యాదాద్రి భువనగిరి జిల్లా రామచంద్రాపురంలో శ్రీశైలం గురుస్వామి ఆధ్వర్యంలో పద్దెనిమిదవ మెట్టు నారికేల శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రమేష్ గురుస్వామి, వెంకటేష్ గురుస్వామి, దామోదర్ రెడ్డి గురుస్వామి, ఉపేందర్ గురుస్వామి, రాములు గురుస్వామి, అనిల్ గురుస్వామి, శ్రీనివాస్ గురుస్వామి, చంద్ర గురుస్వామి, భిక్షపతి గురుస్వామి, నరసింహ గురుస్వామి, శేఖర్ గురుస్వామి మరియు పదకొండు మంది గురుస్వాములు మరియు ఐదు వందల మంది స్వాములు మరియు శ్రీశైలం గురుస్వామి కుటుంబ సభ్యులు, భక్తులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దీంట్లో పడుతుంది. ముగ్గురు తీసుకోరి చేతిలో. ఓం తత్సర్వం ఓం తత్పురో నమః అంతర్గభూతేషు విశ్వమాయాం తం యజ్ఞతం రుద్రత్వం ఇంద్రత్వం బ్రహ్మత్వం ప్రజాపతి అంతతాపో జ్యోతిరసం తం బ్రహ్మ నమః. ఓం షణ్ముఖాయ నమః. ఓం పార్వతీసుతాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం పింగళాయ నమః. ఓం కృతికాసున్నే నమః. ఓం శిఖివాహనాయ నమః. ఓం ద్విజరూఢ తాంబూలం మీద పెట్టాం, దాన్ని అక్షించండి. తాంబూలం సమర్పయామి. దక్షిణాం సమర్పయామి. విఘ్నాం కురు మే దేవ సర్వకార్యే సర్వదా శ్రీమన్మహాగణాధిపతయే నమః. అర్పయామి. గజామారోహయామి. సమస్త రాజోపచార దేవోపచార భక్తోపచార శక్తోపచార పూజాం సర్వాత్మకం తాపాం అధిమాం విరాంకృతాం మయోకే అహ విభావయే భవానీ జాయే పద్మాసనస్తాం వికసిత వదనాం పద్మపత్రాయ. ఓం ప్రకృత్యే నమః. ఓం వికృత్యే నమః. ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయే నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విభుత్యే నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయే నమః. ఓం వా తత్పురుషాయ వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. మహాలక్ష్మీ స విద్మహే విష్ణుపత్ని స ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఐదు సార్లు ప్రయత్నం చేయండి.
అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వర భగవా శివ భక్తా సిద్ధమభ్యప్రియంతం సర్వం పార్వతికి మూడు బిడ్డలు, మూడు లోక ప్రజలకు మాతృదేవుడవు. నిత్య శోభ అఖిల ప్రభావ
నిత్య శోభ అఖిల ప్రభావ
వేదేదమయ్యా. ఆపల్ బాంధవ ఆదుకోమమ్మో. వందనాలు వందనాలు మల్లన్న, నీకు వేల వేల వందనాలు మల్లన్న. వందనాలు వందనాలు మల్లన్న, నీకు వేల వేల వందనాలు మల్లన్న. ఓ మల్లన్న, ఓ మల్లన్న, మల్లన్న, మల్లన్న. స్వామిని చూపించది
అభిషేకం చేతమురారంటే మన అయ్యప్ప స్వామికి అభిషేకం
చేద్దామురారండి.
అభిషేకం చేద్దామురారంటే మన అయ్యప్ప స్వామికి అభిషేకం
అభిషేకము అయ్యప్ప స్వామికి, పాలు పెరుగు అయ్యప్ప స్వామికి.
అభిషేకం చేద్దామురారంటే మన
అభిషేకము చేద్దామురారండి మన అయ్యప్ప స్వామికి అభిషేకం.
అయ్యప్ప నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప.
ఎవరికయ్యా పాలాభిషేకం?
స్వామికయ్యా పాలాభిషేకం.
ఎవరికయ్యా పాలాభిషేకం?
స్వామికయ్యా పాలాభిషేకం.
ఆవు పాలు తెచ్చినాము అయ్యప్ప నీకు పాలాభిషేకం. ఆదివారము నాడు మల్లన్నో.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ నారపల్లి కురుమల మెయిన్ రోడ్ లో గత పది నెలల నుండి సన్నీ సైడ్ బేకర్స్ ప్రజలకు అందుబాటులో ఉంది. ప్రజల మన్ననను పొంది ఎంతగానో అభివృద్ధి చెందింది. సన్నీ సైడ్ బేకరీ ప్రత్యేకత ఏమిటంటే మూడు కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ లభిస్తుంది. మరియు ఇక్కడ లభించే ఆహార పదార్థాలు ఎంతో ఆరోగ్యకరమైనవి మరియు న్యాచురల్ టేస్ట్ కలిగినవి. ఈ యొక్క బేకరీలో కేక్స్ రాత్రి పన్నెండు గంటల వరకు లభిస్తాయి. అలాగే ఫాస్ట్ ఫుడ్ కూడా పదకొండున్నర వరకు లభిస్తుంది. వివరాలకై సంప్రదించవలసిన phone number nine nine eight five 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 seven six nine nine.
Harihara శబరి కొండలలో ఆ బంగారు కోవెలలో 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 ఆ బంగారు కోవెలలో వెలసితివా శిఖరము తల్లి.
పూజ అనేది పెద్దగా అనిపిస్తుంది అనిపిస్తుంది అంతే. చేసే వాళ్ళంటే ఇద్దరు ముగ్గురు స్వాములు గురుస్వాములు అనుకుంటే తొందరగా పని అయిపోతుంది. ఏది కూడా ఇంత కష్టపడి స్వామి పద్దెనిమిది సంవత్సరాలు పూజ అంటే అయ్యప్ప మాల ధరించి.
పద్ధతిని ఇతరులు చూసి నేర్చుకోవాలని కోరుతున్నాం. స్వామి శరణమయ్యప్ప. మనము తప్పు చేస్తే ఇతరులకు ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి మనకి ఇస్తరాకు పడుతుందా పడతలేదా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం. స్వామి.